వీళ్ళు. ఇప్పుడు ఎంత దారుణం అంటే మీ దేవుళ్ళు సాతాన్లు అని అనకూడదు. అర్థమైందా? అసలు వాళ్ళ దేవుళ్ళు సాతాన్లు కూడా కాదు, సాతాను వేరే ఉన్నాడు. సాతాను అబద్ధానికి జనకుడు. అర్థమైందా? దేనికి జనకుడు? అబద్ధానికి జనకుడు తప్ప అబద్ధం సాతాను కాదు. ఆ పాయింట్ మీకు అర్థమైందా? సాతాను అబద్ధానికి తండ్రి, కానీ అబద్ధం సాతాను కాదు. మీకు ఇంకా బాగా అర్థం చేసి చెప్పనా? ఇంకా మీకు అర్థం లేదనుకుంటా, కొంచెం అలా వెర్రి చూపులు చూస్తున్నారు. మీకు బిడ్డ పుట్టాడు. మీకు ఎవరు పుట్టారు? బిడ్డ పుట్టాడు. ఆ బిడ్డ పేరు సమ్ why అనుకుందాం. వై. మీరు వై కాదు, అర్థమైందా? వై మీకు పుట్టిన బిడ్డ. అర్థమైంది? ఇప్పుడు వై వేరే. ఇప్పుడు మానవుల చేత సృష్టింపబడిన ప్రతిదీ సాతాను కాదు, అది అతని మనిషి అతని ఆలోచనలో నుంచి వచ్చింది. వాళ్ళ ఆలోచనలు వాళ్ళకి అలాంటి ఆలోచనలు ఇచ్చి దారి తప్పించినోడు అదృశ్య వినాశక శక్తి ఒకడు ఉన్నాడు. ఆ వాడు సాతానంటే అపరాధముల చేత పాపముల చేత మిమ్మల్ని చంపటానికి వాయుమండల సంబంధమైన అధిపతి ఒకడు ఉన్నాడు. ఆడి కనబడ్డ ఎవరికి? వాడు సాతానంటే. అంతే తప్ప వాడు మీ ఆలోచనల్లో పుట్టించినది సాతాను కాదు. ఈ క్లారిటీ అర్థమైతే మనం ఎవరినైతే తొందరపడి సాతానను అలాగ అనటం వల్ల ఇంకా అసలు ఆడు ఎంత తెలివైనడు అంటే నీకు నాలుగు అబద్ధాలు, నీకు నాలుగు అబద్ధాలు నేర్పించి ఈ అబద్ధాల అబద్ధాల మధ్యలో గొడవలు పెట్టి ఇవే సాతాన్లను భ్రమింపజేసి ఆడు అక్కడ సింహాసనం వేసుకుని కూర్చొని ఎక్కడో పైన వాయుమండలం మీద <laughs> అని నవ్వుకుంటాడట. ఆడి కుయుక్తి తెలియాలి మనకి, ఆ చీకటి శక్తి యొక్క కుయుక్తి తెలియాలి. ఇప్పుడు ఉదాహరణకి ఆ బాటిల్ బట్టరా. ఇప్పుడు నేను ఈ బాటిల్ని తయారు చేశాను అనుకోండి, కాసేపు ఈ బాటిల్ని తయారు చేశాను, తయారు చేసి ఇక్కడ నిలబెట్టాను. ఈ బాటిలే దైవము అన్నాను నేను. ఇప్పుడు ఏమన్నాను? ఈ బాటిల్కు పేరు పెట్టాను, సమ్ ఏదో పేరు పెట్టి ఈ బాటిల్నే దైవము అన్నాను నేను. మీరు అందరూ గుడ్డిగా ఈ బాటిల్ని నమ్మి, ఈ బాటిల్ని ఆరాధించి, ఈ బాటిల్కి సాష్టాంగ నమస్కారాలు చేసి, ఈ బాటిల్ మీద దృష్టి పెట్టి, కష్టం వచ్చినా ఈ బాటిల్కి చెప్పుకుంటున్నారు, సమస్య వచ్చినా ఈ బాటిల్కి చెప్పుకుంటున్నారు, ఏం వచ్చినా ఈ బాటిల్కి చెప్పుకుంటున్నారు. ఇంక ఈ బాటిల్ మీ ఇంట్లో ఒక భాగం అయిపోయింది. ఈ బాటిల్కే మీరు ఏం చేసినా ఆ స్థితి వచ్చేసింది. ఇప్పుడు ఇది బాటిల్ మాత్రమే.
ఎప్పటికీ ఇలాగే ఉంటది, ఇది కదలదు మెదలదు. అర్థమైందా? ఇప్పుడు నేను తెలివిగా వచ్చి ఏమంటానంటే, ఈ సాతాను అంటాను. ఇది సాతాను కాదు. ఇలాంటి అబద్ధాలను నీ చేత నమ్మింపజేశాడు చూడు, వాడు సాతాను. నీకు ఆ తెలివి తెల్లారేంత వరకు ఈ సువార్థికులు మారరు, మీరు మారరు. ఇదిగో బాటిల్ పట్టుకెళ్ళమ్మా, నువ్వు ఆరాధించకంతే, తర్వాత నేనే తాగుతాను ఇది. కొన్ని తాగిస్తాను, ఎలాగ తెచ్చావు కదా. సో పాయింట్ అర్థమైంది అనుకుంటున్నాను మీ అందరికీ. కాబట్టి ఎవరిని తొందరపడి మనం ఏమనకూడదు, అనకూడదు. అవి కాదు అది. ఇప్పుడు అలాగే అలా ఎన్నన్నా సృష్టించవచ్చు, ఎన్నన్నా సృష్టించవచ్చు, రోజుకు ఒకటి సృష్టించవచ్చు. అలాగా అదేదో పాట ఉంటుంది చూడు, కొత్త దేవుడండే అనేదో పాట ఉంటుంది చూసారా? అలాగా మనం ఎన్నైనా సృష్టించవచ్చు, కొత్తవి ఎన్నైనా సృష్టించవచ్చు. ఇక సృష్టింపబడిన ప్రతిదీ సాతాను కాదు. ఆ క్లారిటీ తెలుసుకోండి. తొందరపడి ఆళ్ళ సాతాను, ఈళ్ళ సాతాను, ఈ సాతాను, ఆ సాతాను, ఏంది అసలు అది? అబద్ధము సాతాను కాదు. అబద్ధమును నమ్మునట్లు చేయువాడు సాతాను. వాడు కనబడ్డు. వాడు మిమ్మల్ని భ్రమకు గురి చేస్తాడు, వాడు మిమ్మల్ని మోసగిస్తాడు, వాడు మిమ్మల్ని మాయ చేస్తాడు. ఇది తెలియని మూర్ఖులు అనుకుంటారు, అవన్నీ సాతానులే అంటారు. అసలు ఆ మాటే అనకూడదు ఇప్పుడు కూడా. ఇప్పుడు ఈ సువార్థికుడికి బుద్ధుందా ట్రైన్లో అలా మాట్లాడినోడికి? ఇప్పుడు ఎలా ఉంటాయంటే అండి మనుషుల మనస్తత్వాలు, సైకాలజీ కూడా కొంచెం తెలియాలండి జనాలకి. ఒకరోజు ఏం జరిగిందంటేనట, ఒక ఆయన తాగేసి వచ్చి వాళ్ళ ఆవిడని చిత్త కొట్టేస్తున్నాడు. బాబోయ్ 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 అంటుంది, కొడుతున్నాడు, ఇంకా కొడుతున్నాడు కొడుతున్నాడు కొడుతున్నాడు. ఎవరో చుట్టుపక్కల వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. వీడు కొడుతున్నాడు, రోడ్డు మీద బయటకు పరిగెత్తుకొచ్చింది. ఇప్పుడు గుమ్మం దగ్గర పెట్టి కొడుతున్నాడు, గుద్దేస్తున్నాడు పట్టుకుని. ఈలోగా బండి మీద పోతున్న ఒక ఆయన, అయ్యో పాపం ఆడబిడ్డను పట్టుకుని ఎలా కొట్టేస్తున్నాడు పనికి మాలినోడు అని చెప్పి ఆగి బండి ఆపి దగ్గరకు వచ్చి కాలర్ పట్టుకొని దబ్బడ మీద ఒకటి కొట్టి, ఆడ మనిషిని పట్టుకుని అలా కొడతావరా నువ్వు, బుద్ధి జ్ఞానం ఉందా లేదా అని ఇంకొకటి కొట్టబోయే లోపు ఇతను దవడ పగిలిపోయింది. కొట్టింది మొగుడు కాదు పెళ్ళం. ఎందుకు కొట్టింది తెలుసా? నా మొగుడు నన్ను కొడతాడు చంపుతాడు, నువ్వెవడరా నా మొగుడిని కొట్టనీకి అందట. అప్పుడు అనిపించిందట అతనికి, ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ అడ్డుపడకుండా ఎందుకు వాళ్ళ పనులు చేసుకుంటున్నారా అని.
అనవసరంగా వచ్చి ఏం చేశాడు వీడు? నేలకు పోయేది నెత్తికి రాసుకున్నాడు అనమాట. సో అందుకే పనికి మాలిన విషయాల్లో వేలు పెట్టేవాడు దాటిపోవుచున్న తనకు పట్టని జగడమును బట్టి రేగువాడు దాటిపోవుచున్న కుక్క చెవులు పట్టుకుని వానితో సమానుడు. అందుకంటారు పెద్దోళ్ళు చెప్తుంటారు, నాయన ఏ గొడవలోకైనా దూరు గాని మొగుడు పెళ్ళాల గొడవలోకి మాత్రం ఎళ్ళకరానైనా, వాళ్ళు ఒకటే. ఓ 10 నిమిషాలు పోయిన తర్వాత నిన్నే జోకర్ని చేస్తారు, కాబట్టి అందులో మాత్రం దూరకరా నాయనా అని అంటారు. వాళ్ళు ఒకటే కాసేపటికి మళ్ళీ బావా అక్క కలిసిపోతారు. ఆ కాసేపే ఆ తిట్లు ఏమైనా ఉంటేనే, ఆ తర్వాత మళ్ళీ మామూలే, అన్ని మామూలే, మళ్ళీ మామూలే, మామూలుగా వండుకోవడం తింటాం, మళ్ళీ అన్ని మామూలే, కొట్టుకోవడం మామూలే, కలిసిపోవడం మామూలే. అందులో దూరనోడు ఏమవుతాడు? ఈడు పెద్ద జోకర్ అవుతాడు అనమాట. కొంతమంది తెలివి ఉండదు, మనకు అవసరమా ఇది, మనం మాట్లాడాలా మాట్లాడకూడదా. అలాగా ఇప్పుడు కొత్త సృష్టించుకుంటూ పోయినప్పుడు నువ్వు వెళ్ళి సువార్త ఇక్కడ వెళ్ళి మీ దేవుడు సాతాను, మీ ఇప్పుడు నువ్వు వాళ్ళని సాతాను అన్నప్పుడు వాళ్ళు నిన్ను సాతాను అనటం ఏమైనా కొనుక్కు రావాలా? ఇలా అనుకోవటం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా? ఒకరికొకరు దూరం అవడం తప్ప. సో అది సువార్త ప్రకటించే విధానం కాదు. ఇది ప్రపంచం అంతా తెలుసుకోవాలి. ఇప్పుడు ఆ బాటిల్ అబద్ధం అని తెలిసినప్పుడు నేను దాని గురించి బెంగ పెట్టుకోవాల్సిందే ఉంది. There is nothing, that is a bottle, creation of God. అంటే బాటిల్ని దేవుడు క్రియేట్ చేయలేదు, కానీ ఈ సృష్టిలోని మెటీరియల్ తీసుకునే ఏం చేశారు? బాటిల్ చేశారు కదా. సో కూడా అదే, నేను దాన్ని అంత సీరియస్గా తీసుకోను. సీరియస్గా నేను తీసుకోవట్లేదు, కానీ ఇంకొకటి తీసుకున్నదాన్ని నేను చులకం చేయలేను. ఎందుకంటే వాడు చాలా సీరియస్గా తీసేసుకున్నాడు ఇప్పుడు దాన్ని. నీకు అర్థమైన పాయింట్? నేను తీసుకోవట్లేదు కానీ వాడు తీసేసుకున్నాడు. నాకు బాటిలే, కానీ ఆడికి ఆ బాటిలే అన్నీని. నేనేం చేయాలి ఇప్పుడు? తెలివిగా ఉండాలి, యుక్తిగా ఉండాలి, జ్ఞానం కలిగి ఉండాలి. సాతానుకే అన్ని తెలివితేటలు ఉంటే దేవుని కుమారుడికి ఇంకెన్ని తెలివితేటలు ఉండాలి? వాడు అందుకన్నాడు మీరు సాతాను యొక్క తంత్రములను ఎరుగని వారు కారు అన్నాడు పౌలు భక్తుడు. మీరు సాతాను యొక్క తంత్రములను ఎరుగని వారు కారు. వాడే అంత తెలివిగా ఉంటే నువ్వు దేవుని కుమార్తెవి, కుమారుడివి. నువ్వు ఎంత తెలివిగా ఉండాలి, ఎంత యుక్తిగా ఉండాలి, ఎంత జ్ఞానంగా ఉండాలి. ఆ జ్ఞానము లేనప్పుడు నువ్వు సువార్త చేయడానికి దయచేసి వెళ్ళొద్దు, వెళ్ళొద్దు. ఎందుకంటే నువ్వేమి సాధించలేవు సరికదా. ఏం చేస్తావు? ఉన్నదాన్ని తగలేసేస్తావు.
మొత్తానికి ఉన్నదాన్ని పాడు చేస్తావు, మొత్తం రంగం అంతా చెడిపోద్ది. అది కరెక్ట్ కాదు. అందుకే నేర్చుకోవాలి బాగా. సత్యం ప్రకటించాలనుకున్నప్పుడు నేర్చుకోవాలి, మంచి మనసు ఉండాలి. ఎంత మంచి మనసు అంటే, ఇప్పుడు చాలా మంది ద్వేషంతో ప్రకటిస్తున్నారు సువార్త. మీరు నిజదేవుని ఇంకా తెలుసుకోలేదే అంటే వాళ్ళకి ఎలా ఉంటది? మీరు రాళ్ళు కదా, అవి రప్పలు కదా, అవి కళ్ళుండి చూడవు కదా, చెవులుండి వినవు కదా, నోరుండి మాట్లాడవు కదా అంటే వాళ్ళకి ఎంత నొప్పిగా ఉంటది? ఉంటదా ఉండదా? ఇప్పుడు మన మనసు అండి ఇది, మనసు ఇది పరిపరి విధాలు పోద్ది. మన దేవుళ్ళ వరకు ఎందుకండి, మనుషుల దగ్గర చూద్దాం, మనుషుల దగ్గరే చూద్దాం. నీ దగ్గరికి ఎవరో వచ్చి, నువ్వు పెళ్ళికి వెళ్ళి చక్కగా చీర కట్టుకుని పెళ్ళికి వెళ్ళావు, అందరూ ఉన్నారు, బంధువులు అందరూ ఉన్నారు. పెళ్ళికి వెళ్ళిన తర్వాత అప్పుడు నీ దగ్గరికి ఎవరో వచ్చి ఇలా ముట్టి కంపలా వచ్చేవిటి అన్నారు అనుకో, ఎలా ఉంటది నీకు? మాట వరుసకి ఎలా ఉంటది? అయ్యో నువ్వు అక్క దూరం నుండి చూసి చింపాంజీ అనుకున్నాను, ఎలా ఉంది? చెప్పు, పోనీ చెప్పు, ఎలా ఉంది? సీను బాధగా ఉంటుందా ఉంటుందా? చాలా బాగా ఉంటుందా? మరి వాళ్ళకి అలాగే మనసుది. నువ్వేదో మాట అనేసినంత మాత్రాన ఓహో నిజమే నేను చింపాంజీనే అని ఎవడు ఒప్పేసుకోడు ఇక్కడ. అని నిన్నన్నా అంతే, నువ్వన్నా అంతే, నువ్వన్నా అంతే, నేనన్నా అంతే. అందుకే బుర్ర వాడాలి, జ్ఞానం ఉండాలి, వివేకం ఉండాలి. ఈ రోజు ఇలాంటి వాళ్ళ వల్ల దేవునికి ఎంత చెడ్డ పేరు వస్తుందో, మిమ్మును బట్టియే కదా నా నామం అన్యజనుల మధ్య దూషింపబడుతోంది అంటున్నాడు ప్రభు. మూర్ఖత్వపు వాదనా విధానం అది మంచి పద్ధతి కాదు, మంచి పద్ధతి కాదు. తెలివి లేనివాడు, యుక్తి లేనివాడు సువార్థికుడుగా ఉండటానికి అర్హుడు కాడు. ఏం చెప్పాలో you don't have any clarity. First నీకు క్లారిటీ ఉండాలి, నీకు తెలియాలి ముందు ఇక్కడ ఉండాలి. ఇక్కడ ఉండటం కూడా ముఖ్యం కాదు, మళ్ళీ దాన్ని ఎలా ప్రజెంట్ చేయాలో తెలియాలి. చిలకమర్తి గారని ఒక ఆయన ఉండేవారు స్వతంత్ర పోరాట కాలంలో, చెప్పాను చాలాసార్లు. ఆయన గేయాలు రాసి ప్రజల్లో చైతన్యం నింపేవారట. అలా గేయాలు రాసి ప్రజల్లో చైతన్యం నింపుతున్నప్పుడు ఒక గేయం రాశారట. భరతఖండం ఒక చక్కని పాడి ఆవు, భారతీయులు లేగదూడలై ఏడ్చుచుండ, తెల్లవారను గడుసరి గొల్లవారు పితుకుచున్నారు మూతులు బిగియగట్టి అని రాసేవారట. ఆ రోజు ఆ పద్యం పాడుతుల్లోకి అందరిలో మంచి ఉక్రోషం వచ్చింది, రోషం వచ్చింది. సరే ఎలాగైనా సరే పోరాడాలి, ఈ తెల్లదొరల్ని మన దేశం నుంచి వెళ్ళగొట్టాలని అందరూ మంచి స్ఫూర్తి పొందారు. ఈలోగా ఎవడో ఒకడు ఉంటాడు కదా మనలోనే పానకుల పుడక, ఆడు వెళ్ళాడట బ్రిటిష్ వాళ్ళ దగ్గరికి. ఏమంటే అక్కడ చిలకమర్తితో ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఏం చేస్తున్నాడంటే ప్రజలందరినీ రెచ్చగొడుతున్నాడు, ఇగో ఇలా రాసిరండి గేయం అంటే పిలిపించండి వాడిని అన్నారట. వెళ్ళాడు.
ఇప్పుడు స్వతంత్ర పోరాటంలో చచ్చిపోయి అమరుడు అవ్వచ్చు, అదొక ఆప్షన్. ఈయన ఆలోచించుకుని ఉండి ఉంటాడు, ఇప్పుడే చచ్చిపోదామా, ఇప్పుడు తప్పించుకుని ఇంకొంతమందిని ఇంకా ఇన్స్పైర్ చేసి చచ్చిపోదామా, ఛాన్స్ ఉంది నాకు, ఇప్పుడే చచ్చిపోదామా, ఇంకొంతమందిని ఇన్స్పైర్ చేసి తెలివిగా తప్పించుకుని ఇప్పుడు ఇంకొంతమందిని ఇన్స్పైర్ చేసి చచ్చిపోదామా, ఛాన్స్ ఉంది. పౌలు గారు కూడా అలా యుక్తిగా చాలా చోట్ల తప్పించుకున్నారు. అబ్బో, ఒక చోట రెండు చోట్ల కాదు. ఒకసారి అయితే గంపలోంచి దింపేస్తారట. గంపలోంచి దింపేస్తే పారిపోయాడు మహానుభావుడు. ఇప్పుడు మీలాంటి వాళ్ళు, ఇప్పుడు ఈ ఉన్మాదులు ఎవరైనా ఉన్నారనుకోండి, నీకు షడ్రక్ మెషక్ అబేద్నెగోలు తెలీదా పౌలు పిరుకోడా, పౌలు పిరుకోడా, గంపలో దింపేస్తే దిగిపోయి, గోడ మీద దింపేస్తే దిగిపోయి పారిపోతావా? షడ్రక్ మెషక్ అబేద్నెగోలు చూడు, చచ్చిపోయారు వాళ్ళు, నువ్వు చచ్చిపో. ఆయన చచ్చిపోతే నువ్వు చేస్తావు దరిద్రుడు ఆయన పని అని ఎవరైనా వాళ్ళు అడిగితే ఏం చేస్తారు వీళ్ళు? మనం అనట్లేదు సుమా. పౌలు గారి శిష్యులు ఎవరైనా అడిగితే ఏం చేస్తారు ఆ కాలంలో? ఎవరైనా ఇలాగ అడిగితే అంటున్నాను నేను, అది మీకు అర్థం అవ్వాలమ్మో కదా. మరి సో ఈ చచ్చిపో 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 అంటే ఏం చచ్చిపోవాలి, ఎందుకు చచ్చిపోవాలి? చచ్చిపోవాల్సిన పరిస్థితి వస్తే ఆయనే తీసుకెళ్ళిపోతాడు, అది వేరే విషయం. ఇప్పుడు పౌలు గారు పారిపోవాలా గంపలో దిగి కరెక్టా, లేకపోతే చచ్చిపోవాలా? పారిపోవడమే కరెక్ట్. కొన్ని కొన్ని సందర్భాల్లో 2 అడుగులు వెనక్కి బలం పెరుగుద్ది. బౌలింగ్ చేసేవాడిని ఎప్పుడేం చేసా? బౌలింగ్ చేసేవాడిని ఎలా వేస్తాడు? స్టైల్గా ఎలా జేబులో చేతులు పెట్టుకుని అలా వచ్చి అలా వేస్తాడా? మరి వేస్తాడు బౌలింగ్. బౌలింగ్ ఎలా వేస్తాడు? ఓ రాసేసుకొని పూసేసుకొని ఎక్కడికో పోతాడు 3 కిలోమీటర్లు. అక్కడ పోయి పరిగెత్తుకొని వచ్చి అప్పుడు విసురుతాడు. ఎందుకు? వెనక్కి వెళ్ళే కొలది వేగం పెరుగుద్ది బిడ్డ. తగ్గితే తప్పు కాదు, తగ్గామా తర్వాత ఏదో గట్టిగా కొట్టబోతున్నాం, అది కథ. ఏదో చెప్తారు, పులట 2 అడుగులు, సింహమా పులే 2 అడుగులు వెనక్కేస్తుందట పంజా విసిరేటప్పుడు. సింహం 2 అడుగులు వెనక్కేసిందంటే దాని అర్థం ఏంటట? పంజా పవర్ ఇంకా పెరగబోతోందని అర్థం అట. అది తెలివి, యుక్తి. ఈ యుక్తి తెలివి పారిపోవడమే. పౌలు గారు ఎందుకు పారిపోయాడు మరి? పారిపోవాలి. యేసు ప్రభువు కూడా తప్పించుకుని పోయారట ఒక చోట. వారి మధ్య నుండి ఆయన తప్పించుకొని పోయేను అని ఉంది. యేసు ప్రభు తప్పించుకొని పోవడం ఏంటంటే అంటారు వీళ్ళు, ఈ బుర్ర బుద్ధి లేనోళ్ళు. కొన్ని సందర్భాలు అంతే, అదంతే, అదంతే. ఇప్పుడు చిలకమర్తి గారు అక్కడికి వెళ్ళారు, పిలిపించారు. మరి బ్రిటిష్ వాళ్ళు పిలిపించారు, వెళ్ళారు అక్కడికి. వెళ్తే ఏమయ్యా ఏంది రెచ్చగొట్టే పద్యాలు రాస్తున్నావట, రెచ్చగొట్టే గేయాలు రాస్తున్నావట, ఏమనుకుంటున్నావు నువ్వు, ఏమన్నావు నువ్వు అన్నాడు. అయ్యయ్యే నేనేమన్నానయ్యా అన్నాడు. ఏదో పద్యం రాసేవాట కదా. అవునయ్యా రాశాను, నేను పద్యాలు రాసుకుని బతుకుతానయ్యా. ఏం పద్యం రాసావు? నేనేం రాశానయ్యా. చెప్పు, ఏం పద్యం రాసావు చెప్పు. ఏముందయ్యా? భరతఖండం ఒక చక్కని పాడియావు. అయితే భారతీయులు లేకదూడలై ఏడ్చుచుండా. అయితే తెల్లవారెను. ఏంటది? తెల్లవారెను గడుసరి గొల్లవారు పితుకుచున్నారు మూతులు బిగేగట్టని నేను మా గడుసరి గొల్లవారిని అన్నానండి అన్నాడు. నువ్వు తెల్లోళ్ళు అన్నావట, తెల్లవారు అను అన్నావట. అలాగనలేదండి బాబు, తెల్లవారెను అన్నానండి. మీకు తెల్లవారును అని మీ గురించి అన్నట్టు చెప్పాడండి వాడు. నేను అలాగనలేదండి, తెల్లవారును అన్నానండి అని చెప్పి పోయాడట అంతే. అలా పోయి ఇంకో 100 పద్యాలు రాసి ఇంకో 1,00,000 మందిని పురుకొల్పగల సమర్థుడు. కాబట్టి ఈ యుక్తి గలవాడు మంచి చెయ్యటానికి తప్పించుకుంటాడు. మూర్ఖుడు చేసే మంచి చేయడు, చేసేవాడిని చెయ్యనివ్వడు, అందరినీ కలిపి అగ్గిలో పడేసి తగలెట్టేస్తాడు. అది మూర్ఖుడి లక్షణం. అందుకే ప్రతి సువార్థికుడికి పౌలు గారి యొక్క ప్రజ్ఞ, వివేకం, తెలివి, యుక్తి ఇవన్నీ ఉండాలి. ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ మౌనంగా ఉండాలి, ఎక్కడ చెప్పాలి. కానీ పౌలు గారి ఆ యుక్తి గల పౌలు గారు కూడా ఎంత ప్రేమ గలవాడంటే ఒకసారి చూడండి, ఆయన ప్రేమ చూడండి. రోమా పత్రిక 10వ అధ్యాయము మొదటి వచనం చదువుతాం. రోమా పత్రిక 10వ అధ్యాయము మొదటి వచనం. సహోదరులారా, ఇశ్రాయేలీలు రక్షణ పొందవలెనని. ఇంతకీ ఇశ్రాయేలీలు అంటే ఏ మతం వారు చెప్పాలి అందరూ, మర్చిపోకూడదు. ఇంకా మీకు బాగా మీ హృదయంలో నూరు పోసేయాలి. ఇశ్రాయేలీలదే మతం? ఇశ్రాయేలీలదే మతం? గట్టి చెప్పండి, ఇశ్రాయేలీలదే మతం? ఎస్, యూద మతం. పౌలు గారిది ఏ మార్గం? పౌలు గారిది ఏ మతం అనలేదు నేను. పౌలు గారిది ఏ మార్గం? క్రీస్తు మార్గం. ఇశ్రాయేలీలదే మతం? యూద మతం. పౌలు గారిది ఏ మార్గం? రెండు ఒకటేనా? రెండు ఒకటి కాదు. రెండు ఒకటైతే పౌలు అందులోనే ఉండేవాడు. పౌలు అందులో నుండి బయటకు వచ్చాడు. యూద మతాన్ని విడిచిపెట్టేశాడు పౌలు. ఎందుకు యూద మతాన్ని విడిచిపెట్టాడంటే, యూదులు ఏ దేవుణ్ణి ఆరాధిస్తున్నారో పౌలు కూడా ఆ దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. కానీ యూదుల పరిస్థితి ఎలా ఉందో చెప్తున్నాడు చూడండి ఇక్కడ. సహోదరులారా, 10:10-1. ఇశ్రాయేలీయులు రక్షణ పొందాలని నా హృదయాభిలాష.
వారి విషయమై నేను దేవునికి రోజు చేసే ప్రార్థన. ఎంత మంచి సువార్తికుడు. ఇశ్రాయేలీలు రక్షణ పొందాలనేది అతని హృదయ అభిలాష. వారి విషయమై ప్రతిరోజు దేవుడికి ఏం చేస్తున్నాడు? వాళ్ళు రక్షణ పొందాలని ప్రార్థన చేస్తున్నాడు. నెక్స్ట్, వారు దేవుని యందు ఆసక్తి గలవారని కూడా వారిని గూర్చి ఏం చెప్తున్నాడు? సాక్ష్యం ఇస్తున్నాడు. బా ఏమన్నాడు? వాళ్ళు భక్తిహీనులు, పనికిమాలినోళ్ళు, దరిద్రులు, దొంగలు అని అనలా. నిజంగానే వాళ్ళకి దేవుని యందు ఏముంది? ఆసక్తి కూడా ఉంది. వారు దేవుని యందు ఆసక్తి గలవారిని వారిని గురించి సాక్ష్యం ఇచ్చున్నాను. అయినను వారి ఆసక్తి దేవుని జ్ఞానానుసారమైనది కాదు. ఏలయనగా వారు దేవుని నీతిని ఎరుగక వాళ్ళ స్వనీతిని స్థాపింపబూనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు. యోధ మతం దేనికి లోబడలేదట? దేవుని నీతికి లోబడలేదట యోధ మతం. కానీ విశేష ఆసక్తి ఉన్నట్టుగానే వాళ్ళు ఉన్నారట, జ్ఞానానుసారమైంది కాదట. రోజు స్కూల్కి వెళ్ళిపోతున్నాడట పిల్లోడు మానకుండా. ఎక్కడికి వెళ్తున్నాడట? రోజు స్కూల్కి వెళ్ళిపోతున్నాడు, ఒక్కరోజు కూడా మానడట. అరే నాన్న ఈ రోజు మన వాళ్ళు పెళ్ళుందిరా మానేరా, నేను అసలు మానను అని ఏడ్చి మరి వెళ్ళిపోతున్నాడు స్కూల్కి. ఇల్లు అక్కడ నిద్రపోతాడట. బాగుందా? రోజు స్కూల్కి వెళ్ళి ఏం చేస్తాడట? నిద్రపోతాడా? అంటే ఇప్పుడు స్కూల్కి వెళ్ళడం గొప్ప విషయమే, నిద్రపోవడం అక్కడ పడిపోయింది మొత్తం తేడా. అంటే వారి ఆసక్తి ఎలాంటిది కాదు, జ్ఞానానుసారమైనది కాదు. భక్తి ఉంది. కొంతమంది చూడండి క్రమం తప్పకుండా వచ్చేస్తుంటారు చర్చికి. ఒక్క వారం మానరాయే అమ్మాయి, వారం మానే అమ్మా. ఎంత మాట, ఎంత మాట. ఈ వారం నన్ను మానేయమంటావా? నేను మాననే మానను. వచ్చి ఏం చేస్తావు? చక్కగా నిద్రపోతాను. ఉంటారు మన దగ్గర. అయ్యో సరిగ్గా వెతికితే దొరుకుతారు. బైనాక్యులర్ పెట్టుకొని సరిగ్గా అలా వెతుక్కుని చూడాలి, ఏ గోడ దగ్గర ఎవరు జారబడ్డారా, ఏ ఫ్యాన్ కింద ఎవరు కూర్చున్నారా, జాగ్రత్తగా చూస్తే ఎక్కడో చోట దొరుకుతారు. ఏం చేస్తుంటారు వాళ్ళు? అని ఉంటారు. ఇదో రకం భరతనాట్యం, నిద్రనాట్యం. సో అలాగా అంటే ఇప్పుడు మానకుండా చర్చికి వచ్చి మరీ ఏం చేస్తే ప్రశాంతంగా నిద్రపడుతుందండి నాకు చర్చిలో. ఇంటి దగ్గర అలా పట్టదండి, ఇక్కడికి వచ్చి కూర్చున్నానా హాయిగా నిద్ర పట్టేది. మా పాస్టర్ గారు ప్రసంగం ఎలా మొదలు పెట్టగానే జోలాలి జోలాలి జో జోలాలి అలా ఉంటదండి మాకు. ఇంకా ఆయన ప్రసంగం పూర్తయ్యేంత వరకు లాలిపాట పాడినట్టే ఉంటది, హాయిగా నిద్రపోతుంది. ఇప్పుడు ఈ మాత్రం దానికి రోజు మానకుండా క్రమం తప్పకుండా చర్చికి రావడం వల్ల ఉపయోగం ఏమైనా ఉందమ్మా? మీరు చెప్పండి అమ్మా, ఉందా? లేదు. ఆ మాత్రం ఇంటి దగ్గర పడుకోవచ్చు కదా, బళ్ళోకి వెళ్ళి పడుకునే బదులు అదేదో ఇంట్లోనే పడుకోవచ్చు కదా, పుస్తకాలు తల కింద పెట్టుకొని. స్కూల్కి వెళ్ళి మళ్ళీ పడుకోవడం ఎందుకు, బెంచ్ మీద సొంగలు కాచుకుంటూ, అవసరం అదంతా. సో కాబట్టి మనకు కావాల్సింది అటెండెన్స్ కాదు. ఏం కావాలి? అటెండెన్స్ సరిపోదు. మరేం కావాలి? దేవుని ఎడల జ్ఞానం, దేవుని ఎడల విధేయత, ఆ వాక్యం యొక్క ప్రభావం అది ఉండాలి. కానీ ఇశ్రాయేలీలకి అదేమి లేదట. దేవుని కోసం బతకాలనేది ఏమీ లేదట. వారు స్వనీతిని స్థాపించేసుకున్నారట. వారు దేవుని జ్ఞానం కలిగిన వాళ్ళు కాదు, దేవుణ్ణి ఎలా పరిచయం చేయాలో తెలిసిన వాళ్ళు కాదు. వారు తమ స్వనీతిని స్థాపింపబూనుకొని దేవుని నీతికి లోబడలేదు. ఏం చేయలేదు? వారు తమ స్వనీతిని, వారు దేవుని నీతిని ఎరుగక తమ స్వనీతిని స్థాపింపబూనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు. కానీ యూద మతంలో ఉన్నారు, యూద మతంలో ఉన్నారు. పౌలు భక్తుడు అంటాడు, this is not correct. నా మతం వాళ్ళే, నా వాళ్ళే, నేను వదిలేసి వచ్చిన మతం వాళ్ళు, నేను వదిలేసి వచ్చిన మతం వాళ్ళు. వాళ్ళు గమలీయేలు పాదాల దగ్గర కూర్చొని ధర్మశాస్త్రాన్ని ఉపాసన పట్టించాడు. ధర్మశాస్త్రం అంటే పిచ్చి, ఎవరిని చంపడానికి కూడా వెనకాడు, అంత కసి, మత ఉన్మాది పౌలు. అలాంటి మత ఉన్మాది క్రీస్తు మార్గంలోకి వచ్చిన తర్వాత మార్పు చెంది మారిపోయి వాళ్ళ గురించి ఆలోచించడం మొదలుపెట్టాడట. అయ్యో, ఆ బురదలో నుంచి నేను బయటకు వచ్చాను, వీళ్ళు ఎప్పుడు వస్తారా, వీళ్ళు ఎప్పుడు వస్తారా, వీళ్ళు ఎప్పుడు వస్తారా అని సహోదరులు అన్నాడు తప్ప వాళ్ళని బయట వాళ్ళ చూడలేదండి. మీరు కూడా అలా మనసు కలిగి ఉండండి. మనం ఎందులో నుంచి అయితే బయటకు వచ్చామో వాళ్ళని మనం ద్వేషించకూడదు. నేను ద్వేషించను, వాళ్ళు నా సహోదరులే. నేను ఒకప్పుడు వాళ్ళతోనే ఉండేవాడిని. వాళ్ళు మారాలి, వాళ్ళు తమ పాపపు జీవితాన్ని విడిచిపెట్టాలి. వాళ్ళ హృదయాలు సత్యానికి స్తంభాలు కావాలి. వాళ్ళ హృదయాలలో సత్యం విలసిల్లాలి. దేవుని జ్ఞానానికి వాళ్ళు వారసులు కావాలి. ప్రభునందు భయభక్తులు నిలపాలి. దానికోసం నేను ఎంతైనా తగ్గాలి. ఎంత తగ్గాలో తెలుసా? ఎంత తగ్గాలో ఇదే పౌలు భక్తుడు చెప్తున్నాడు చూడండి. అదే రోమాపత్రిక 11వ అధ్యాయము, అదే రోమాపత్రిక 11వ అధ్యాయము 13వ వచనం చదువుదాం.
అదే రోమాపత్రిక 11వ అధ్యాయము 13వ వచనం, అన్యజనులకు మీతో నేను మాటలాడుచున్నాను, నేను అన్యజనులకు అపోస్తలుడనై ఉన్నాను గనుక, నేను అన్యజనులకు అపోస్తలుడనై ఉన్నాను గనుక ఏ విధమునైనను, అది విధము ఏ విధమంటే అది ఇంక దానికి మనం కొలతలో కొలమానాలు ఇవ్వకూడదు, రూల్స్ రెగ్యులేషన్స్ ఉండవు. ఒరే బాబు నూతులు పడిపోయాడు, ఎలా తీయాలంటే బయటికి ఏదోలా తీరి నాయనా అన్నాడు అనుకో, దాని అర్థం ఏంటి? తాడేస్తావా వేసుకో, నుచ్చినేస్తావా వేసుకో, నువ్వు దూకుతావా దూకు, లేకపోతే ఒకటి చేయి ఒకడు, ఒకటి చేయి ఒకడు, ఒకరికాడు ఒకడు పట్టుకుని కిందకి దిగి అందరూ కలిసి ఏమైనా మన మానవ లింక్ లాగా వేసి పైకి లాగుతారా లాగు, నువ్వు ఏం చేస్తావో చెయ్యి, మొత్తం మీద ఆ మనిషిని మాత్రం రక్షించు బాబయ్య అన్నట్టు అన్నమాట. ఇంకా అక్కడ రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఏ విధము చేతనైనను నా రక్త సంబంధులకు రోషము పుట్టించి వారిలో కొందరినైనను రక్షింపవలెనని నా పరిచర్యను ఘనపరుచుచున్నాను. ఎంత ప్రేమ, ఎంత ప్రేమ. సువార్థికుడికి ప్రేమ ఉండాలి. మొదట మనం తెలుసుకున్నాం, సువార్థికుడికి యుక్తి ఉండాలి. సువార్థికుడికి ఎక్కడ ఏం మాట్లాడాలో తెలియాలి. అలాగే సువార్థికుడికి ప్రేమ ఉండాలి. యుక్తి, ఎక్కడ సందర్భానుసారంగా మాట్లాడటం, అలాగే ప్రేమ. ఇవి లేనివాడు సువార్థికుడు కాలేడు. అర్థమైందా?